హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel B for Bujji. ఈరోజు నేను రొయ్య పొట్టు వేసి వంకాయ కూర చేశానండి. చాలా సింపుల్గా చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఈ రొయ్య పొట్టుని మనం ఏ కాయగూరలైనా వేసి వండుకోవచ్చండి, చాలా బాగుంటుంది. నేనైతే ఈ కూర కోసం ముందుగా ఒక బాండి పెట్టుకుని దాంట్లోకి సరిపడా నూనె పోసేసుకున్నానండి. నూనె బాగా కాగనివ్వాలి. నూనె బాగా కాగిన తర్వాత బాగా కడిగి పెట్టుకున్న రొయ్య పొట్టుని వేసేసుకుని నీట్గా వేయించుకోవాలండి. రొయ్య పొట్టు మాత్రం చాలా నీట్గా ఏరేసుకుని దాంట్లో చిన్న చిన్న రాళ్ళు అవి కూడా ఉంటాయి, ఎండబెడతారు కదా అప్పుడు మట్టి అంతా చాలా ఉంటుంది. సో చాలా నీట్గా కడుక్కోవాలి, లేకపోతే కూర కసకసలాడిపోతుంది. అలా కడిగేసుకున్న తర్వాత ఇలా వేసి అవి స్మెల్ బాగా వస్తుంది చూడండి, వేగిపోయిన వాసన మనకు తెలుస్తుంది. ఇదిగో ఈ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలన్నమాట. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులోకి ఒక 2 చిన్న ఉల్లిపాయలు, అలాగే ఒక 4 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని సన్నంగా వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం లైట్గా వేగితే చాలు. ఈ ఉల్లిపాయల్లోనే మనం పసుపు ఉప్పు వేసేసుకోవాలండి. ఉప్పు పసుపు వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా మగ్గుతుందని అంటారు కదా అమ్మ వాళ్ళందరూ. సో అదే పద్ధతిని మనం కూడా ఫాలో అయిపోదాం. ఉల్లిపాయలు వేయంగానే ఉప్పు పసుపు అయితే వేసేసుకోవాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. అంతా కలిసిన తర్వాత దాన్ని మూత పెట్టుకుని ఒక 2 నిమిషాలు మగ్గించుకోవాలి. 2 నిమిషాలు మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. ఉల్లిపాయ మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. కొంచెం ఇలా వేగిన తర్వాత దీంట్లోకి ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు అయితే వేసేసుకోవాలండి. వంకాయ కూర రొయ్య పొట్టు అయితే చాలా బాగుంటుంది. ఈ వంకాయనే కాదు, బీరకాయలు కూడా మనం వేసుకోవచ్చు. ఏ కాయగూర అయినా సరే మనం ఇలా వేసుకుని వండుకోవచ్చు. మామూలుగా కూరలు వండితే తినే కంటే ఇలా కొంచెం రొయ్య పొట్టు కానీ రొయ్యలు కానీ ఎండు చేపలు ఇలా ఏవైనా వేసి కూరలు వండుకుంటే రోజు తినేదాని మీద ఒక ముద్ద అన్నం ఎక్కువ తింటారు చూడండి ఇంట్లో ఖచ్చితంగా. సో ఇలా వంకాయలన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుని దాంట్లోకి పైన ముందుగా కట్ చేసి పెట్టుకున్న చిన్న టమాటాలు ఒక 2 అండి వేసేసుకుని ఇవి కూడా మళ్ళీ బాగా కలుపుకోవాలి. ఈ టమాటా ముక్కలు కొంచెం మెత్తబడాలండి. కొంచెం మెత్తబడే వరకు ప్లేట్ మూసేసి కొంచెం మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకుందాం. ఫుల్ పెడితే మాడిపోతుంది. సో కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి కాసేపు మగ్గిన తర్వాత అది అప్పుడప్పుడు కూర తిప్పుకుంటూ ఉండాలండి, లేకపోతే అడగంటే అవకాశం ఉంటుంది. కూర అలా తిప్పుకుంటా మగ్గబెట్టుకోవాలి. టమాటా ఒక్కటి బాగా మగ్గితే చాలు మనకి, వంకాయ ఊరికే ఉడికిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. వంకాయ మగ్గిపోయింది కదా, ఇప్పుడు వంకాయ టమాటా మగ్గిపోయిన తర్వాత మనకి సరిపడా కారం అండి, మీరు ఎంత కారం తినగలుగుతారో దాన్ని బట్టి కారం వేసుకోవాలి. కారం కూడా వేసేసి ఒకసారి మళ్ళీ బాగా కలుపుకోవాలండి. కారం ఒక్క నిమిషం ఆ నూనెలో అలా మగ్గితే పచ్చివాసన పోతుందన్నమాట. కారం పచ్చివాసన పోకపోతే మనకి స్మెల్ అంత బాగుండదు. కారం పచ్చివాసన పోయే వరకు మూత పెట్టి మళ్ళీ మగ్గించుకోవాలండి.
చూసారా, నీట్గా కారం కూడా పచ్చివాసన పోయింది, చాలా నీట్గా మగ్గిపోయింది కూర. ఇప్పుడు మనం దీంట్లో కలుపుకోవడానికి ఊడిపది కావాలి కదా, కాసిన్ని నీళ్ళు పోసుకోవాలి. కూర మునిగేటంత పోసుకుంటే సరిపోతుంది. కూర మునిగేటంత పోసుకుని వంకాయని బాగా ఉడకనివ్వాలండి. నీళ్ళు పోసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. నీట్గా అంతా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకోవాలండి. ఈ నీరైతే మనకి నీరు నీరు కింద ఉండకుండా మొత్తం ఎగిరిపోవాలి. చూసారా, ఇంకా కాస్త నీరు కనపడుతుంది కదా. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకుందాము. కలుపుకుని మళ్ళీ మగ్గబెట్టేసుకుందాము. కూర మొత్తం నీరంతా ఎగిరిపోతేనే రుచిగా ఉంటుందండి. నీరు నీరు ఉండకూడదు, అంత రుచి అనిపించదు. మా ఇంట్లో అయితే ఇలా నీచు కూరలు ఉంటే చికెన్ కానీ మటన్ కానీ రొయ్యలు కానీ ఇలా ఏదైనా సరే అందరూ కాస్త ఎక్కువగానే ఫుడ్ లాగించేస్తారండి. మరి మీ ఇంట్లో మీకు ఎక్కువగా ఏ వంటలు అయితే ఇష్టమో కామెంట్ చేయండి. ఇప్పుడు చూసారా, కూర అంతా రెడీ అయిపోయింది. దీన్ని అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను. ఈ కూర నిజంగా అంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. చాలా సింపుల్గా అయిపోతుంది. నచ్చితే వీడియో లైక్ చేసుకుని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.